Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా రైటర్ గారి ఛానల్ అండి. కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేసుకుంటున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. శ్రీధర్ గారు ఎవరికీ కూడా తన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 90వ భాగం. అదేంటి బాబా అలా అంటావు? నేను నిజంగానే అమాయకురాలిని అంది రాధిక. ముఖం అలా ఇన్నోసెంట్గా పెట్టకే. నీ గురించి తెలిసి నేనే మళ్ళీ నువ్వు అమాయకురాలు అనుకునేలా ఉన్నాను. అయినా నాకొకటి అర్థం కావట్లేదు. 4 రోజుల క్రితం నువ్వు మా ఇంట్లో చూసిన రాధికవేనా? లేదంటే ఈ 4 రోజుల్లో ఏదైనా దయ్యం కానీ పట్టిందా అని సంజయ్ అడిగితే కళ్ళు మాత్రం పైకెత్తి చూసింది. ఆ రాధికకి ఇన్ని మాటలు తెలీదు. ఆ రాధిక నన్ను చూస్తే ముడుచుకుపోతుంది. ముఖ్యంగా తన చేతిలో విరిగిపోయిన సిమ్ కార్డ్ చూపిస్తూ ఇలా శాడిస్టిక్ పనులు అస్సలు చేయదు అని కచ్చగా అంటుంటే, నేను నిజంగానే అమాయకురాల్ని బావా, అందుకేగా పిచ్చిదానిలా 13 ఏళ్ల క్రితం నువ్వు కట్టిన తాళిని పట్టుకొని ఇంత దూరం వచ్చాను. ఇంత దూరం మాత్రమే రాలేదు, నువ్వంటే ఇష్టం లేని నాతో 6 నెలలు కాపురం చేసి బిడ్డను కంటానని ఛాలెంజ్ చేసి మరీ వచ్చావు అని కోపంగా చెప్పి వెళ్ళబోతుంటే, అదేంటి బావా అప్పుడే వెళ్తానంటావేంటి? వెళ్ళి పాలు తీసుకురా, గృహప్రవేశం చేద్దాం. చెప్పానుగా నాకు అలాంటి సెంటిమెంట్స్ లేవని. కొత్త ఇల్లు, పైగా నీతో 6 నెలలు కలిసి ఉండబోయే ఇల్లు, ఇంట్లో ఎన్నో జ్ఞాపకాలను దాచుకోవాలి. అలాంటప్పుడు ఇంట్లోకి పవిత్రంగా అడుగుపెట్టాలి కానీ ఇలా తూతూ మంత్రంగా కాదు. వెళ్ళి తీసుకురా బావా ప్లీజ్. నా వల్ల కాదు. ఇదిగో నువ్వు ఇలా చేస్తే నేను మళ్ళీ జడ్జి గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్టుగా ఉండట్లేదని చెప్తాను. అప్పుడు ఈ 6 నెలలు కాస్త 6 సంవత్సరాలు అవుతుంది. తర్వాత నీ ఇష్టం. ఏంటే బెదిరిస్తున్నావా? లేకపోతే ఏంటి బావా, పాలే కదా అడిగాను, దానికి ఇంతలా కోపడాలా అంటూ బాల్కనీలోకి వెళ్ళకపోతే, సరే ఏడవకు, తెస్తాను. పాలేనా ఇంకేమైనా కావాలా? నవ్వుతూ తనకేం కావాలో అన్నీ లిస్టు చెప్పగానే తిట్టుకుంటూ వెళ్ళినవాడు కాస్త కాసేపటికి బ్యాగులతో తిరిగొచ్చేసరికి ఇల్లంతా శుభ్రంగా తుడిచి స్టూల్ వేసుకుని పైన ఉన్న దేవుడి పటాన్ని తీయబోతుంటే కాలు స్లిప్ అయి పడబోయింది రాధిక. అప్పుడే లోపలికొచ్చిన సంజయ్, ఏ పడిపోతావు అంటూ బ్యాగ్స్ కింద వేసి తనని 2 చేతులతో హోల్డ్ చేసి పట్టుకున్నాడు.
ఎక్కడ పడిపోతానోనని గట్టిగా కళ్ళు మూసుకుంది. కాస్త నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధికకి సంజయ్ చేతుల్లో ఉన్నానని అర్థమై కంగారుగా సారీ బావా అంటుంటే కోపంగా కిందకి దించి, అసలు పైకెందుకు ఎక్కావు? దేవుడి పటాలు చూడు ఎలా ఉన్నాయో, తుడిచి బొట్టు పెట్టామని ఎక్కాను, నాకు అందట్లేదు, నువ్వు కాస్త సాయం చేయవా? నేను ఇంట్లో లేనప్పుడు ఇలా నడుము విడగొట్టుకున్నావంటే చూసే దిక్కు కూడా ఉండదు, కొంచెం జాగ్రత్తగా ఉండు అంటూనే పైనున్న పటాలన్నీ ఒక్కొక్కటిగా తీస్తుంటే ఈలోపు పాలు స్టవ్ మీద పెట్టి బయటికి రాగానే ఇక నేను బయలుదేరుతాను అంటూ వెళ్ళబోయాడు. తన చెయ్యి పట్టుకొని ఆపేసి, ఇంతసేపు ఉన్నావు కదా బావా, ఇంకాసేపు ఉండు, దేవుడికి పూజ అయ్యాక వెళ్ళిపోదు ప్లీజ్, ఇప్పటికే చాలా లేట్ అయింది. రోజు ఎర్లీగానే వెళ్తావుగా బావా, ఈ ఒక్కరోజుకి నీ భార్యగా నీ జీవితంలోకి వచ్చిన నేను అడుగుతున్న మొదటి కోరిక, ప్లీజ్ బావా కాసేపు ఆగు అని రాధిక రిక్వెస్ట్ చేయడంతో కోపం వస్తుంటే సరే త్వరగా కానివ్వు, ఇదిగో 10 నిమిషాల్లో చేసేస్తాను అంటూ కిచెన్లోకి పరిగెట్టి స్టవ్ మీద పెట్టిన పాలు పూర్తిగా పొంగిపోవడం చూసి సంతోషంగా అనిపించి సంజయ్ తెచ్చిన బ్యాగ్లో నుండి కొద్దిగా రైసు బెల్లం తీసుకుని పాయసం చేసి అది అయ్యేలోపు పూజ గదిలో పటాలన్నీ శుభ్రం చేసి సంజయ్ తెచ్చిన బ్యాగులో పూజకు కావలసినవన్నీ తీసుకుని పూజ గదిలోకి వెళ్ళి పటాలన్నీ శుభ్రం చేసి పూలమాలలు వేసి అంతా అలంకరించి 10 నిమిషాల్లో పాయసం నైవేద్యంగా సమర్పించి బావా అంటూ కేకేసింది. ఎదురు ప్లాట్లో ఎవరితోనో మాట్లాడుతున్న సంజయ్ ఓకే తర్వాత కలుస్తానని షేక్ హ్యాండ్ ఇచ్చి లోపలికొచ్చాడు. అప్పుడే అయిపోయిందా? నవ్వి హారతిస్తుంటే దాన్ని కళ్ళకద్దుకుని ఇక వెళ్ళొచ్చా అని అడిగాడు. అతని నుదుటిన సన్నగా కుంకుమ పెడుతూ ఇదిగో పాయసం తినేసి వెళ్ళండి అంటూ కప్పు అందించింది. వేడిగా ఉన్న అప్పటికే లేట్ అయిపోవడంతో ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోతుంటే ఎలా ఉందో కూడా చెప్పలేదేంటి బావా? చేపపిల్లకి ఈత వచ్చా అని అడగాల్సిన అవసరం లేదు, ఇది కూడా అంతే. నువ్వు బేసికల్గానే వంట బాగా చేస్తావు, మళ్ళీ బాగుందని చెప్పడం ఎందుకు? పోనీ వెళ్ళొస్తానన్నా చెప్పొచ్చుగా, ఎటూ 6 నెలలు రావాలిగా అని చెప్పి వాచ్ చూసుకుంటూ ఫాస్ట్గా లిఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంటే భారంగా నిట్టూర్చి, నిన్ను బాధ పెడుతున్నానని తెలుసు బావా, కానీ నీ మీద నేను పెంచుకున్న పిచ్చి ప్రేమ నిన్ను ఇలా బాధ పెట్టేలా చేస్తుంది, నన్ను క్షమించు. ఎక్కడో చిన్న ఆశ, నువ్వెప్పటికైనా నన్ను అర్థం చేసుకోపోతావా అని. ఆ చిన్ని ఆశనే 6 నెలలు నిన్ను నాతో ఉండేలా చేసింది. కానీ ఆ తర్వాత మాత్రం అనుకోగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి రాధికకి. అక్కడే ల్యాండ్లైన్ కూడా ఉండడంతో గుర్తుగా రమ నెంబర్కి కాల్ చేసింది రాధిక. హలో అత్తయ్య. రాధి ఎలా ఉన్నావే? వాడు నన్ను తీసుకెళ్లాడా? హా, అపార్ట్మెంట్ పేరు చెప్పి డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాడు అత్తయ్య. ఇప్పుడే పాలు పొంగించి పూజ చేశాను. మంచి పని చేశావు. ఈ 6 నెలలు వాణ్ణి నీ ప్రేమతో ఎలా మార్చుకుంటావో పూర్తిగా నీ ఇష్టం రాధి.
కనీసం మీ అబ్బాయి మీతో మాట్లాడడానికి కూడా లేకుండా చేశాను, నన్ను క్షమించత్తయ్యా. వాడు చేయకపోతే ఏంటి, నువ్వే చేశావుగా, అక్కడ విషయాలన్నీ నాకెప్పటికప్పుడు చెప్తుండు, సరేనా అంటూ కాసేపు మాట్లాడి పెట్టేసి సరిగ్గా చూడని ఆ ఇంటిని నిశితంగా గమనిస్తే నిజంగానే ఇల్లు చాలా బాగుంది. కానీ ఇక కిచెన్లో అయితే చిన్న చిన్న సామాన్లన్నీ దాదాపుగా ఉన్నాయి. కొన్ని అవసరానికి తెచ్చుకోవాలి. పైగా సరుకులు కూడా ఏమీ లేవు. బావొచ్చాక అవన్నీ తీసుకురమ్మని చెప్పాలి అనుకుంటూ ఆ ఇంటిని తనకి నచ్చినట్టుగా సర్దుకునే పనిలో పడింది రాధిక. హాస్పిటల్కి వెళ్ళగానే అప్పటికే సరయు తన కోసం చాలాసార్లు ఫోన్ చేసిందని చెప్పడంతో ఇమ్మీడియట్గా ల్యాండ్లైన్ నుండి తనకి కాల్ చేశాడు. ఏంటి సంజు, దాని దగ్గరికి వెళ్ళగానే నన్ను మర్చిపోయావా? కనీసం సేఫ్గా చేరావో లేదోనని ఒక ఫోన్ కూడా చేయలేదు. నేను చేస్తే కట్ చేశావు, ఆ తర్వాత స్విచ్ ఆఫ్ వచ్చింది. ఏమైంది అసలు? రాధిక సిమ్ కార్డ్ తీసేసిందని చెప్పడం ఇష్టం లేక, అదేం లేదు సరు, పొరపాటున ఫోన్ కింద పడి బ్రేక్ అయింది, లైన్ తగల్లేదు, ఈవినింగ్ రిపేర్ చేయించాలి. అలాగా? అవును. అయినా సేఫ్గా చేరకపోవడానికి నేనేమైనా ఊరు దాటి వెళ్తున్నానా? గంట క్రితమే కదా వచ్చింది. ఆ పిల్లని తీసుకెళ్ళావా? హా. కానీ హాస్పిటల్ టైం కంటే లేటుగా వచ్చావేంటి? ట్రాఫిక్లో ఇరుక్కుపోయా, పైగా డిస్టెన్స్ కూడా ఎక్కువ కదా. కానీ నువ్వు నా కోసం పేషెంట్లు వెయిట్ చేస్తున్నారు సార్, తర్వాత మాట్లాడతానని చెప్పి ఫోన్ పెట్టేస్తే, ఏమైంది వదినా, అన్నయ్య ఏమన్నాడు అని అడిగింది సవిత. ఏముంది, నేను అనుకున్నదే. దాని దగ్గరికి వెళ్ళగానే అప్పుడే మారిపోయాడు. అలా ఏం ఉండదులే వదినా, అన్నయ్య డ్యూటీ టైంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు. అయినా అన్నయ్య ఖచ్చితంగా చెప్పిన తర్వాత మళ్ళీ నువ్వు ఇంతలా ఆలోచించడం ఎందుకు? బాధపడకు, మా అన్నయ్య ఎప్పటికీ నీకే. సవిత చెప్పిన మాట సంతోషంగా అనిపించడంతో thank you సవి అంది సరయు. హాస్పిటల్కి వచ్చాక పూర్తిగా తన పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టేశాడు సంజయ్. కేసులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికొచ్చాక లిఫ్ట్లో వెళ్తూ అప్పటి వరకు ఆలోచించలేదు, కానీ పొద్దున్నుండి తనకి కనీసం వండుకోవడానికి కూడా ఏమీ తెచ్చివ్వలేదు. అసలు మధ్యాహ్నం అంతా ఏం చేసుంటుంది అనుకుంటూనే కంగారుగా డోర్ బెల్ కొట్టాడు. డోర్ ఓపెన్ చేసిన రాధికని చూసి ఓ క్షణం అలానే ఉండిపోయాడు సంజయ్. పొద్దున ఏ చీరతో అయితే ఉందో అదే చీరతో ఉంది, కానీ ఆ కట్టే విధానం మాత్రం సింగిల్ ప్రిల్ వేసి హెయిర్ మొత్తం లూజుగా వదిలేసింది. అప్పుడే ముఖం కడుక్కుందేమో, మల్లె పువ్వంత ఫ్రెష్గా కనిపిస్తూ వచ్చేసావా బావా అని నవ్వుతూ అడిగింది. హా, పొద్దునుంచి ఏం చేసావు? తిన్నావా అసలు? ఎలా తింటాను, నువ్వేం తీసుకురాలేదుగా. పొద్దున పాయసం కొద్దిగా తిన్నాను. అసహనంగా, ఇలాంటి అవసరాలకే ఫోన్లుండేది, నువ్వు కాస్త దాన్ని పగలు కొట్టి పెట్టావు. ఏం చేయను, విరగ్గొట్టకపోతే 6 నెలల తర్వాత నీకు కాబోయే భార్య 6 క్షణాలకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటుంది, అందుకే అలా చేయాల్సి వచ్చింది అంటూనే పొద్దున పాలతో వేడివేడిగా కాఫీ తెచ్చి చేతిలోకిస్తుంది. దీనికి ఇక్కడికి వచ్చాక నోరు ఎక్కువైందా, లేదంటే ముందు నుండి నేను అబ్జర్వ్ చేయలేదా అనుకుంటూనే కాఫీ తీసి బయటికి తీసుకెళ్తాను, నీకేం కావాలో తీసుకుందు అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు సంజయ్.
కాసేపటికి ఒక పెద్ద మాల్కి తీసుకెళ్ళి 6 నెలలకు సరిపడా నీకేం కావాలో అన్నీ తీసుకోమని చెప్పి తను మరో సెక్షన్కి వెళ్ళాడు. దాదాపు 2 గంటల పాటు ఆ మాల్ మొత్తం వెతికేసి గెలికేసి ఇంట్లోకి సరుకులే కాకుండా తనకు కావాల్సిన వస్తువులన్నీ దాదాపు 4-5 బ్యాగుల వరకు తీసుకుంది. వాటన్నిటికీ బిల్ వేయించి బ్యాగులన్నీ కారులో పెడుతుంటే, ఇవన్నీ ఏంటి ఎందుకు అని అడగవా బావా? 6 నెలలు నాతో కలిసి ఉండాలంటే ఇంటికి ఏమేమి అవసరమవుతాయో అర్థం చేసుకోగలను అంటూనే అప్పటికే లేట్ అవ్వడంతో పక్కనే ఉన్న రెస్టారెంట్కి తీసుకెళ్లి ఇద్దరూ ముభావంగానే భోంచేసి ఇంటికి బయలుదేరారు. బ్యాగ్స్ అన్నీ సర్దుకుని అప్పటికే అలసిపోవడంతో నిద్రపోవడానికి రూమ్లోకి వెళ్ళబోతుంటే డోర్కి అడ్డంగా నిలబడ్డాడు సంజయ్. నీ రూమ్ ఇది కాదు మరదలా, అది. అదేంటి? నువ్వు చెప్పింది నీతో 6 నెలలు కలిసి ఉండమని, అంతేగాని ఒకే రూమ్లో ఉండమని కాదు. అందుకే డబుల్ బెడ్రూమ్ రూమ్ తీసుకున్నా. నీకొక రూమ్, నాకొక రూమ్. గుడ్ నైట్ అంటూ డోర్ క్లోజ్ చేస్తే ఆ అంటూ నోరు తెరిచేసింది రాధిక. విన్నారు కదండి, సంజయ్ రాధికల కొత్త కాపురం ఇలా మొదలైంది. ఇక ముందు ముందు ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.